ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. శ్రీవేమనయోగీంద్రం వీరబ్రహ్మేంద్రమీశ్వరీం శ్రీవేమన గురుయోగీంద్రం వీరబ్రహ్మేంద్రమీశ్వరీం మాతార్కపురీశ్వరీం వందే గురు పరంపరాం. వరయోగీశ్వరుడున్ గురుండు కవి అయి భక్తుండునై ముక్తిచే పరుడైనన్ జగదాత్మయై వెలుగుచున్ భావింప బ్రహ్మంబునై స్థిరుడై జీవ సమాధినంతరల సచ్చిద్రూపుడైయొప్పు ఈ ధరలో వేమనయోగి పొంగవునెదన్ ధ్యానింతున శ్రాంతము. ప్రియాత్మ బంధువులందరికీ శ్రీ వేమన మహాయోగి మంగళాశీస్సులు. శ్రీ వేమనయోగి పద్యతత్వామృతం మీరు తెలుసుకోబోతున్నారు కాబట్టి శ్రద్ధగా విని మననం చేసి నిధిధ్యాసను పొందవలసిందిగా అభ్యర్థిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. శ్రీకరంబగు వేమన చెప్పినట్టి పద్యములనెవ్వడేమియు పఠనసేయు అట్టి పురుషుండు మనమందు ఇట్టిదనుచు చెప్పరానట్టి వస్తువు చేరువేమా. ఆత్మస్వరూపుడై పరబ్రహ్మమై ఈ మానవజాతికి పరబ్రహ్మ విద్యా వైభవాన్ని లోక కళ్యాణకాంక్ష బోధించిన మహాయోగి వేమన పద్యాలను భక్తి ప్రపత్తులతో ఎటువంటి మానవుడైనా మనస్సు మరలించి పఠనం చేసినట్లయితే అట్టి మహోన్నత పురుషుడు తాను చేసే ఆ ప్రయత్నంలో ఇది అని వర్ణించి చెప్పడానికి అలవిగానటువంటి మోక్షశాంతిని పొందుతున్నాడు. అలా పొందుతూ పరబ్రహ్మానంద భోగభాగ్యాన్ని అనుభవిస్తున్నాడు. ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్.
ఓం బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో కవిభ్యో నమో గురుభ్యః అనే శ్లోకాలు ఈ విషయాన్ని తప్పకుండా ప్రతిపాదిస్తూ ఆనందింపజేస్తున్నాయి. సర్వమంగళకరుడైనటువంటి పరమేశ్వరుని సర్వైశ్వర్యాన్ని అనుభూతం చేసుకున్న ధన్యజీవి అపర శివావతారుడు ఈ మన వేమన. ఈ మహానీయుడు చెప్పిన పద్యములను ఎవరైనా పఠనం చేసి అర్థాన్ని, తాత్పర్యాన్ని, ఇంకా ఆత్మవిచారణం ధారణతో మననం చేసినట్లయినా అటువంటి పురుషుడు అనిర్వచనీయమైన ప్రేమస్వరూపుడై ఇది అని వర్ణించ చెప్పరాని పరావస్తువునందు విలీనమవుతూ ఉన్నాడు. అనగా ఈ సంసార జనన జరారోగ మరణముల నుండి విడువడి సర్వోపశమనం పొంది బ్రహ్మానంద సాగరాన ఓలలాడుతున్నాడు. ఇక సుఖదుఖాలు, సంకల్ప వికల్పాలు, ఆకలి దప్పులు, రాకపోకలు లేని స్థితి అయిన పరమాత్మ పరబ్రహ్మం సద్గురుమూర్తిగా ప్రతిష్ఠితుడై జీవన్ముక్తుడై లోక కళ్యాణమునకై జ్యోతిస్వరూపుడు అవుతున్నాడు. తేటగీత పద్యం వేమమకుటంతో కూడింది ఇది ఒక్కటే. ఈ కృతిలోని ఇక కందపద్యాలకు తప్ప ఈ మకుటం వేరే పద్యాలకు లేదు. అన్నీ సంపూర్ణ మకుటం గల పద్యాలైన ఆటవెలది ఛందస్సే ఉన్నది. వేమననగయోగి వెలసె లోకములోన పూజలిడు పుణ్య పురుషులార పూజలిడినయంత భుక్తి ముక్తులనిచ్చు విశ్వదాభిరామ వినురవేమ. వేమన అనడి పేరు కలిగిన ఈ మహాయోగి పరబ్రహ్మాత్మక విద్యా వైభవంతో ఈ లోకమునందు ప్రభవించి ప్రకాశిస్తూ ఉన్నాడు. అటువంటి అవధూత వేమన యోగీంద్రునకు భక్తి శ్రద్ధలతో పుణ్యాత్ములైన మానవులు పూజలు చేయండి. ఇట్టి విశ్వాసంతో పూజలు చేసి ఉన్నట్లయినా అట్టివారి భుక్తిముక్తులకు ఎటువంటి కొరంత లేకుండా ఆ పరమేశ్వరుడు సర్వదా అనుగ్రహించి రక్షిస్తూ ఉంటాడు. శివుడు అభయహస్తుడు కదా, ఆ శివయోగియే మన ఈ వేమన. శివపరమేశ్వరుని ఆనతి మేరకే మహాకారణ జన్ముడై వేమనయోగి మానవులను ఉద్ధరించడం కోసం ఈ లోకమునందు ఉద్భవించి ఉన్నవాడని భక్తజనులు గుర్తెరిగి ఆ వేమన పరమార్థ జ్ఞానాన్ని, బ్రహ్మ విద్యను బోధించి ఉన్నాడు.
అని చెప్పి మంచి విశ్వాసంతో వేమన చెప్పిన పద్యాలను నిరంతర భక్తి శ్రద్ధలతో చదివి ఆ సత్యగురువని శరణు పొంది ఎవడైతే ప్రపత్తితో నడుచుకుంటున్నాడో అట్టివానికి ఎటువంటి కొరంత ఉండక ప్రస్తుతం జీవన్ముక్తుడై దేహాంతమున శివపరంజ్యోతిలో విలీనమై మరలా జన్మ పరంపరలను పొందక శివసౌఖ్యాన్ని పొందుతున్నాడు. పరమశివుని అనుగ్రహంతో వేమన ఇటువంటి ప్రతినబూని భక్తులకు అభయం వసంగటం చూడగా భక్తులు సంశయమందవలసిన పని ఏ విధంగానూ లేదని నిశ్చయమవుతున్నది ఈ లోకంలో. శివకవులకు నవకవులకు శివభక్తికి తత్వమునకు చింతామణికిన్ శివలోక ప్రమధులకును శివునకు గురువునకు శరణు జేయరవేమా. శివయోగీంద్రులైన కవి పొంగవులకు, నవ్యమార్గ అధునాతన కవీంద్రులకు, శివభక్తి గలవారులకు, తత్వ జిజ్ఞాసువులకు, నిరంతరం మోక్షలక్ష్మికి, శివలోకమందున్న ప్రమథగణాలకు, శివ పరమేశ్వరునకు, గురుమహాత్మునకు నేను శరణుజొచ్చుతున్నాను. ఆ పరమేశ్వరునకు మంగళాచరణం పొందడం ఈ పద్యం ద్వారా పునరావృత్తిరహితమైన నిర్గుణోపాసన తేటతెల్లమవుతున్నది. 1, 2, 3 పద్యాలు వేమన శిష్యులు కైవారం చేసి వ్రాసినారేమో అనిపించుతున్నది. ఇక శివయోగ పరంజ్యోతిని గూర్చి ప్రచారం చేసే శివకవులకు ధర్మాన్ని, సత్యాన్ని, అహింసను, నీతిని, సదాచార సంపత్తిని, భక్తి జ్ఞాన యోగ వైరాగ్యాలను నూతన పథములో బోధించే నవకవులకు, శివభక్తి పారమ్యులకు, ఆత్మతత్వాన్ని జ్ఞానపరంజ్యోతి అయిన శ్రీ పార్వతీదేవికి, గంగామాతకు, నందీశ్వరాది ప్రమథగణాలకు విమల భక్తితో సదా సచ్చిదానంద నిత్యయోగాను సంధాన వినిర్మలాంతఃకరణ వర్తనంతో కూడి గురుదేవులకు శరణు చేయుతున్నాను. ఆ పరమాత్మ యోగి వేమన కూడా శరణు పొందుతున్నాడు. వేమన భక్తకోటి వేమనను గూర్చి ప్రణతులు సమర్పించినట్లు ఈ వేమన పరబ్రహ్మమునకు ప్రణామాలతో శరణు చేసి ఉన్నాడు. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలికెనుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమా.
కవిరాజ విరాజుడ యోగిజన తేజ విను. పరమేశ్వరుని ఐశ్వర్యం అనుభూతం వనర్చుకున్న వేమన్నా విను. ఉప్పు కానీ కర్పూరం కానీ పోలికను బట్టి తెల్లగానే కనిపిస్తాయి, కానీ రుచి ఎందు గమనిస్తే వేరువేరుగా తెలియబడతాయి. అది ఏ విధంగా పురుషులందరూ ఒకే రకంగా ఉండి ఉన్నప్పటికీ కూడా వారు వ్యవహరించే తీరును బట్టి, వాళ్ళ ఆచారాన్ని బట్టి గుణభేదం దర్శనీయమవుతూ ఉంటుంది. కేవలం దానధర్మ సగుణార్చనాశీలురే పుణ్యపురుషులని కాకుండా బ్రహ్మజ్ఞులు, జీవన్ముక్తులు, నిర్గుణోపాసకులు, పునరావృత్తి రహితులు అయిన వారే ఇక్కడ పుణ్యపురుషులని చెప్పబడుతున్నారు. ఉప్పు రూపానికి తెల్లగా ఉన్న కూరలందు పచ్చళ్ళందు రుచిని కలిగించే గుణంగానే పరిమితమై ఉన్నది. ఉప్పు చౌకబారుగా లభిస్తుంది, కానీ కర్పూరం అలా కాకుండా ఖరీదుతోనే లభిస్తుంది. రూపం తెల్లదనమైన అగ్నిలో వేస్తే ఉప్పులా చిటపటలాడదు, పైగా సువాసనతో కమ్మదనాన్ని ప్రసాదిస్తుంది. అది అంటుకున్న వస్తువుకు సైతం తన స్వభావ గుణాన్ని ఆపాదిస్తుంది. అగ్నికి అంకితమై సర్వసమర్పణం చేస్తున్నది. భగవంతునికి సర్వసమర్పణంగా హారతి రూపంగా నివేదింపబడుతున్నది కర్పూరం. ఉప్పు అలా నివేదింపబడదు. గుణస్వభావం సమున్నతమై కర్పూరం ప్రకాశాన్ని ఇస్తుంది. ఉప్పు చిటపటలే గాని ప్రకాశము, సువాసన, సమర్పణ, విలీనము ఏమీ లేవు దానికి. కేవలం రూపానికే ఒక్కలా కనపడతాయి. అలాగే పురుషులలో కూడా పుణ్యాత్ములు కర్పూరంలో అరుదని, ఆ పుణ్యపురుషుల యొక్క గుణస్వభావాలు, ఆలోచనలు ఉన్నతోన్నంగా ఉండి లోక కళ్యాణకారకములై ప్రకాశమానమై శాశ్వతమై శోభిల్లునని వేమనయోగి ఈ పద్యం ద్వారా సరసహృదయంగా, జ్ఞానదర్శన సూక్తి హృదయంగా, వికాస వినిర్మల విరాజమాన నిశ్చల నీరాజనాన్ని సువ్యక్తం చేస్తున్నాడు. గాజు కుప్పెలోన గడగుచు దీపంబు అదిట్టులుండు జ్ఞానమట్టులుండు తెలిసినట్టి వారి దేహంబులందుల విశ్వదాభిరామ వినురవేమ. పరబ్రహ్మానంద నిలయ వేమనార్య విను. గాజు కుప్పెలో దీపం వెలుగులా తత్వవిధులైన మహాత్ముల శరీరాలలో దివ్యజ్ఞాన దృష్టి నిశ్చలమై ప్రకాశిస్తూ ఉంటుంది. గాలి లేని చోట అని పాఠాంతరం.
తామరాకు మీద నీరుండినా ఆ నీరు ఆకుకు ఏ విధంగానూ అంటని రీతిగా ఈ శరీర ఉపాధి జీవుడు ధరించినను శరీరేంద్రియ ఇంద్రియములు, మనస్సు, పంచకర్మేంద్రియములు, పంచజ్ఞానేంద్రియాలు మరియు బుద్ధి, ఆత్మలు ఇన్నింటినీ నిరోధించి పరమాత్మలో సంధించి గాలి లేకున్న స్థలంలో దీపకాంతికి భంగము వాటిల్లకుండా నిశ్చలంగా వెలుగుతున్నట్టుగా ఈ సకల సాంఖ్యములు, యోగములు, శాస్త్రములు ప్రమాణంగా ప్రతిపాదించిన సూత్రములకు ఊతగొని స్వానుభవమును పొంది భక్తి, కర్మజ్ఞాన, అభ్యాస వైరాగ్యాలతో యమము, నియమము, ఆసనము, ప్రత్యాహారము, ప్రాణాయామము, ధారణ, ధ్యాన, సమాధి ఈ అష్టాంగ యోగాన్ని పూని హఠయోగము, కుండలిని యోగము మొదలైనతో ఈ సోహంభావ దేదీప్య చంద్ర సూర్యాగ్ని జ్ఞాన నేత్రుడై మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రాధిష్టానములను అధిగమించి ఈ సహస్రార కమలమును నిశ్చలుడై అరివర్గమును అంతరింపజేసి శాంతదయా శమదమాది గుణాలతో శోభిల్లుతూ అఖండ పరబ్రహ్మమందు ఆనందకాంతతో చేరి అచలుడై నిర్వికారులై ఉన్న వారే ఈ విదేహమాన జీవన్ముక్తులు అని అందుకు అర్హులుగా అర్హతలుగా వీరందరూ చెప్పబడుతున్నారు. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. శ్రీమద్భగవద్గీతలో 6వ అధ్యాయం 19వ శ్లోకం. దానికి ఈ పద్యం చక్కని అనువాదం. ఈ శ్లోకానికి అనువాద రూపంగా ఈ పద్యమని స్పష్టం అవుతున్నది. ఆత్మయోగం అభ్యసించువాని చిత్తము అచంచలమై సునిశ్చలమై గాజుకుప్పలో వెలుగువలే గాలిలోని చోట విజ్వల దీపకాంతి వలె పోలియుండునని ఉపమానంగా చెప్పబడుతున్నది. కళ్ళగురుడు గట్టు నెల్ల కర్మ చయంబు, మధ్య గురుడు గట్టు మంత్రచయము, ఉత్తముండు గట్టు యోగ సామ్రాజ్యంబు విశ్వదాభిరామ వినురవేమ. సత్యవాక్సమకాయ వేమనార్య విను. సత్యస్థితిని చూడలేనివాడు కలలో కూడిన గురుడు, అంటే కలతో కూడిన గురుడు అనగా దొంగ గురువు. అనేక విధాల మిథ్యారూపమైన కర్మకాండనే బోధిస్తూ ఉంటాడు.
ఇక రెండవ గురువు మంత్రములనే ఉపదేశిస్తూ ఉంటాడు. మొదట ఇరువురు సరి అయిన గురు శిక్షణ పొందని వారని తెలియజేస్తూ, ఇక మూడవ వాడు ఉత్తమ గురువు అని జీవుని పరమాత్మ యందు ఐక్యము గావించే సత్యబోధన చేస్తూ ఉంటాడు. దీనినే కుండలిని జాగృతి, శక్తిపాతము, మనోరాహిత్యం, సభక్తికంగా ఈ కర్మజ్ఞానాలు కలిగి ఉండుట అని చెప్పనగును. ఇదే భావ పరిణతిలో బ్రహ్మంగారు ఒక పద్యం చెప్పారు. ఇదిగో గ్రహించండి. సరి అయిన గురు శిక్షణ లేక పరిపూర్ణులు కాక గురుబోధకు ఉపక్రమింప తగదు. మొదటి ఇరువురు అరకొర గురువులు, ఉత్తముడొక్కడే పరిపూర్ణ గురువని, వాని వల్లనే ఈ జన్మరాహిత్యం అవుతుందని, అట్టి సత్యగురువును ఎవరైనా ఆశ్రయం పొంది క్షేమాన్ని పొందవచ్చును అని వేమన నిజ ధర్మోపదేశం చేశాడు. కళ్ళగురుడు కట్టు నెల్ల కర్మంబులు, మధ్య గురుడు గట్టు మంత్రములను, ఉత్తముండు గట్టు సత్తు చిత్తుల రెండు, కాళికాంబ హంస కాళికాంబ. కర్మకాండను ప్రాపంచిక విషయ సుఖభోగాలకు సంబంధించిన విద్యనే ప్రతిపాదించి, ఇదిగో ఈ దేవుని యాత్ర చేయండి, ఈ తీర్థాన్ని స్వీకరించండి, ఇంద్రుని సేవించి యజ్ఞం చేసితివేని ఆ ఇంద్రియ సుఖాలు అనుభవించి అప్సరసలను పొందవచ్చును, ఈ దేవుని గురించి తపము గావించితివేని చక్రవర్తి అయి రాజ్యము పరిపాలిస్తావు, ఇదిగో ఈ యంత్రము ప్రతిష్ఠింతువేని దివ్యమైనది సంప్రాప్తిస్తుందని కళ్ళగురుడు తాత్కాలికమైన అభివృద్ధినే కలిగిస్తాడు. ఇక మంత్రగురుడు ఈ మంత్రోపాసన చేస్తే ఈ యుగం అంతటినీ పరిపాలిస్తావు అని మానవ సంబంధమైన రక్షణ కొంత కలుగగా కొంతవరకు ప్రబోధిస్తూ ఆనందింపజేస్తాడు. శ్రీగురు శిక్షణ పొందిన ఉత్తమమైన వాడు సత్యగురువు లేదా పరమగురువు. ఆత్మయోగ సామ్రాజ్యాన్ని పొందింపజేసి ఈ సంసార శోకవార్ధి నుండి జీవుని జీవన్ముక్తిని చేసి తరింపజేస్తాడు. అనగా పార్వతీదేవికి పరమేశ్వరుడు గురుగీతను బోధించినట్లు నీవు ఈ దేహం కాదు, నీవు ఆత్మస్వరూపుడవు, పరబ్రహ్మవు, చావు పుట్టుకలు లేనివాడవు. ఈ చావు పుట్టుకలు శరీరానికే, నీ ఆత్మకు చైతన్యానికి లేవు అని తరింపజేస్తాడు. హస్తమస్తక సంయోగంతో ఆశీర్వదించి అభయాన్నిచ్చి సర్వదా రక్షిస్తాడు. పరమ గురువులు ఈ లక్ష్యంతో ఈ లోకంలో ఇప్పుడు కూడా ఉన్నారు. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తళుకు బెళుకు రాళ్ళు తట్టెడేల, చాటు పద్యమరయ చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ.
మహనీయ వేమనార్య, నిలువగలిగింది మంచి నీలమైన రాయి ఒక్కటి చాలు. రంగు నిలవని రాళ్ళు తళుకు వెలుకులతో కూడినవి, రాజుల ప్రాపకం ఆశించేవి గంపెడెందుకయ్యా, ప్రయోజనం లేదు. అలాగే చిరకాలం నిలిచేది, ప్రజల నాల్కలపై నర్తించేది, నాన పెట్టబడేది, తలవంతగా నిలిచేది, ప్రయోజనాల్ని ఇచ్చేది అయిన పద్యం మరువలేము కదా. అట్టి చాటు పద్యము తత్పద్యరూపంగా భావ ప్రత్యేకత సంతరించుకొని ఉన్నదొక్కటే పద్యం చాలును. లోకంలో నిలువగలిగింది అయిన మంచి నీలవర్ణంతో కూడిన రాళ్ళు బంగారంతో చేసిన లేదా ఇతరమైన వెండి మరియు ఇతర లోహములతో కానీ తయారు చేసి ఆభరణాలతో తోడు చేసి జోడించిన వాటిని ధరించడం అనేది కొందరికి విశేషమే. ఇంకా అనేక వర్ణాలతో కూడిన రాళ్లున్నా దీనికి అధిక ప్రాధాన్యం ఉంది. అలానే వ్యర్థమైన పదములున్న వాటిని వదిలిపెడతాం, అట్టి వాటిని సైతం ఊసెత్తాం. పద్యాలలో కూడా నైతికంగా విలువలు కలిగిన వాటిని సంఘమును సంస్కరింపజేసేవి అయిన అధ్యాత్మ విద్యా వైభవాన్ని చాటేవి అయినవి అందొక్క పద్యమైనా అది ప్రజాహితాన్ని ఇచ్చి పరిపాలించేది, శాశ్వతానందప్రదమైనది, సుబోధకం, సుమనోజ్ఞం అయినప్పుడు అది హృదయమే అవుతుంది, అది పరమాత్మకు నైవేద్యమే అవుతున్నది కదా. అట్టి ప్రసాదాన్ని మనం ఎవరమును స్వీకరించి ఆనందిస్తాము, దానిని తిరస్కరించలేము ఎన్నటికి అని ఈ పద్యభావం. హరి ఓం తత్సత్.